హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, మేము సిద్ధిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నామండి. నేను మా మర్దల్ ఇక్కడ బస్సులో అయితే వెళ్తున్నామండి. సో అక్కడ హాస్పిటల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేస్తారు. సో నేను మా పాపకైతే డెలివరీ ఈ హాస్పిటల్లోనే అయ్యానండి, మా ఫస్ట్ పాపకి. బాబుకైతే వేరే హాస్పిటల్లో. చూడండి ఎంత బాగుందో. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి, సిద్దిపేట. మాకు ఒక ఫార్టీ కిలోమీటర్ ఫార్టీ కిలోమీటర్స్ కాదండి, ఎన్ని కిలోమీటర్సో తెలియదు నాకు, కాకపోతే ఫార్టీ మినిట్స్ పడుతుందండి ఇక్కడికి వెళ్ళడానికి. చాలా పెద్దగా ఉంటుందండి, చాలా బాగుంటుంది హాస్పిటల్. ఇక్కడికి వస్తే ఏంటంటే నాకైతే నార్మల్గా హాస్పిటల్ అంటే పడదండి. మెడిసిన్ వాసన, బ్లడ్ వాసన అవన్నీ అంటే నాకు పడదు. కానీ ఈ హాస్పిటల్కి వస్తే ఏంటంటే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళబుద్ధి కాదు, అంత బాగుంటుంది. నీట్గా చక్కగా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా అసలు మెడిసిన్ స్మెల్లే రాదండి ఇక్కడైతే. లోపల అంత బాగా క్లీన్గా ఉంటుందండి. మీకు చూపిస్తాను, లోపల కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే పిల్లలు కూడా స్టూడెంట్స్ వస్తారండి, ట్రైనింగ్ ఇస్తారు కదా వాళ్ళకి. చాలామంది ట్రైనింగ్ నేర్చుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు ఎప్పుడు పిల్లలు ఈ హాస్పిటల్లో. ఎప్పుడు ఎప్పుడు కూడా చాలా పబ్లిక్ ఉంటారండి ఇక్కడ. సో ఎందుకంటే ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ ఉన్నాయి కదండి, దగ్గులు జ్వరాలు ఉన్నాయి కదా. సో చాలామంది వస్తున్నారు, రోజు ఇలాగే ఉంటారు చాలామంది. ఇంకా ఒక్కొక్కసారి అయితే అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదండి, అంతమంది ఉంటారు. నాకు ఒంట్లో బాగాలేదని నేను వచ్చానండి. అలాగే మా బాబుకి చెవికి సంబంధించిన డాక్టర్కి చూపించుకుందామని, పిల్లల డాక్టర్కి చూపించుదామని వచ్చాను. చెవి రాక్కు ఉంటున్నాడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నాడు. కొంతమంది ఏమో జలుబు అయితే కదా, జలుబు అయితే అలాగే రాక్కుంటారు పిల్లలు అంటున్నారు. కానీ ఎందుకైనా మంచిది డాక్టర్ది తీసుకెళ్దామని వచ్చాను. ఇక్కడ అందరికి చూస్తారండి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి, మామూలు వాళ్ళకి అందరికి చూస్తారు. అన్ని రకాల ట్రీట్మెంట్కి ఇక్కడ చూస్తారండి. చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. హరీష్ రావు కట్టించారు ఈ హాస్పిటల్. చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ చాలామంది ఇక్కడే వస్తారండి. ఇక్కడైతే ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఇక్కడ అసలు ప్లేస్ సరిపోవట్లేదండి, బెడ్స్ కూడా సరిపోవట్లేదు, అంత ఎక్కువ మంది వస్తుంటారు ఇక్కడికి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎంత ఇప్పుడైతే కొంచెం తక్కువగా ఉన్నారు, సో ఇలా కనబడుతుంది. ఒక్కొక్కసారి అయితే ఆ ఫ్లోర్ కూడా కనబడదండి కింద. సో అంతలా ఉంటారు పబ్లిక్. ఈరోజైతే మేము వెళ్ళిన రోజైతే కొంచెం తక్కువగా ఉన్నారు. ఇక్కడైతే నేను ఓపీ కోసం ఓపీ రాయించుకుందామని వచ్చానండి. అడుగుతున్నాను, ఇక్కడ కాదంట. సో పక్కనని చెప్తే ఇంకా పక్కన వెళ్ళాను.
ఇక్కడ పిల్లలకి ఓపీ రాస్తున్నారండి. చూడండి పిల్లల క్యూ లైన్. ఇక్కడ నేను ఇంకా తీసుకొని స్లిప్ ఇస్తారండి. నేమ్ అన్నీ రాసుకొని ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని నేనైతే ఇంకా చూయించుకోవడానికి వచ్చాను. ఒక్కొక్క రూమ్లో త్రీ త్రీ మెంబర్స్ ఉన్నారండి డాక్టర్స్. సో వాళ్ళు చూస్తున్నారు, అందుకే తొందర తొందరగా అయిపోతుంది. మా బాబుకు చూయించిన తర్వాత ఇంకా నేను చూయించుకున్నానండి. నేను ఓపీ తీసుకున్నాను, తీసుకొని వచ్చాను. క్యూ లైన్ ఎంత మెడిసిన్ కోసం క్యూ లైన్లో ఉన్నాను. చాలామంది అయితే ఉన్నారు. నాకు జలుబు, దగ్గు, ఫీవర్ అండి. నాకు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే వాయిస్ కూడా కొంచెం తేడా వస్తుంది ఫే నాది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను చూయించుకున్నానండి. చూయించుకొని వచ్చి ఇంకా ఇక్కడైతే కూర్చున్నాం, కాసేపు కూర్చుందాంలే అని చెప్పేసి. మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయిందండి. ఎక్కడ చాలామంది ఉంటారో లేట్ అయిపోయిద్దేమో అనుకున్నామండి, కానీ తొందరగా అయిపోయింది. ఇంకా వెళ్దాంలే అని చెప్పేసి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నామండి ఇక్కడ. ఇంకా మా బుడ్డోడు ఇక్కడ ఆడుతూ ఉన్నాడు, అని వీడియో తీసామన్నమాట. ఆడుకుంటూ ఉన్నాడు అక్కడిక్కడ తిరుక్కుంటూ. ఇక్కడైతే కాసేపు కూర్చున్నామండి ఒక అరగంట సేపు. నాకు జలుబు చాలా అయిందండి, దగ్గు జలుబు. సో అందుకని ముక్కాలనుకుంటున్నాను ఊరికే, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ హాస్పిటల్లో వన్ జీరో టూ అని వెహికల్ ఉంటుందండి, మీకు చూపిస్తాను. సో ఈ వెహికల్లో ఇది చూడండి, వన్ జీరో టూ వెహికల్. So ఈ వెహికల్లోనే డెలివరీ అయిన వాళ్ళని ఫ్రీగా ఇంటి వరకు దింపేస్తారండి. ఇంటి వరకు, ఇంటి ముందు వరకు అండి. అది చాలా బాగుందండి ఫెసిలిటీస్, చాలా అంటే చాలా బాగున్నాయి డెలివరీ అయిన వాళ్ళకి. ఇక్కడ నాకు తలనొప్పిగా ఉందని ఒక టీ తాగుదాం అనుకున్నానండి. ఇక్కడ ముందే ఒక టీ స్టాల్ ఉందండి చిన్నది. సో అక్కడ టీ తాగుదామని కొంచెం రిలాక్స్గా ఉంటుందని అడిగా అండి. చిన్న కప్పు టెన్ రూపీస్ అంట. అది టీ అయితే తీసుకున్నామండి, కానీ తాగలేకపోయామండి. అస్సలు బాగాలేదండి, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అనవసరంగా తీసుకున్నాం అనిపించిందండి. ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పోస్ట్ చే పోస్ట్ చేయగలుగుతానండి. ప్లీజ్ మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూసి అలాగే వెళ్ళిపోకండి. ప్లీజ్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.